వస్తుంది. ఎందుకంటే కాశీ వచ్చామంటే మోక్షం. మన కాశీ వచ్చాము మోక్షం అంటే ఏమిటంటే ఒక్కొక్క మెట్టు ఎక్కాలి మళ్ళా. ఇప్పుడు మీరు ఒక ఇరవై మంది వచ్చారు, ఇరవై మంది మోక్షానికే, కానీ అందరినీ ఒకే రోజు తీసుకెళ్ళాడు కదా ఈశ్వరుడు, ఒకరి ముందు ఒకరి వెనక. అయితే ఇక్కడ ఒకరి ముందు ఒకరి వెనక అంటే దాని అర్థం ఏమిటి? సమయం పడుతుంది. అంటే ఈ సమయం పట్టడానికి మనకి తెలియని ఇంకొక రహస్యం ఏమిటంటే మనము ఆ అదృష్టాన్ని చేసుకోవాలి. మనము నేను ముందే అనుకున్నా అనుకోండి, ఆ యోగ్యత పరిమాణాన్ని నేను కలిగి ఉండాలి. అంటే ఆ యోగ్యత పరిమాణం నన్ను కలిగి ఉండాలి. మన కాశీలో మోక్షం దృష్ట్యా అంటే మనము ఇక్కడ ఇటువంటి కొన్ని గొప్ప అయినటువంటి మోక్ష లింగాలను, మోక్ష తీర్థాలను, మోక్ష దేవతలను వాళ్ళ అనుమతి ఆశీర్వాదం పొందాలి. అలా మనం పొందామనుకోండి తప్పకుండా మోక్షం వస్తుంది. అంటే కాశీకి వచ్చిన వాళ్ళు మహాకాల భైరవుని కానీ, లేకపోతే విశాలాక్షి అమ్మవారిని కానీ, లేకపోతే అన్నపూర్ణ మాతని కానీ, లేకపోతే మన మణికర్ణిక తీర్థాన్ని చూడలేదనుకోండి, ఆ నాకు ఈశ్వరుడి అనుగ్రహం ఉందనుకున్నానండి, ఏమో వస్తుందో లేదో తెలియదు. ఎందుకంటే వీళ్ళు మధ్యలో ఏమైనా కిరికిరి పెట్టచ్చు. భైరవులు పెడతారు కదా, మహాదేవ అని అను ఉందేమో కానీ నా దగ్గరికి రాలేదు. ఇది అనమాట. అంటే ఈ మణికర్ణిక దేవికి నాలుగు భుజములు కలవట, అనగా నాలుగు చేతులు కలవు. ఆవిడ ఎలా ఆవిడ ఆవిర్భావంతోనే నాలుగు చేతులు అంటే రెండు చేతులను జోడించి విష్ణు భగవానుడికి నమస్కారం పెట్టిందట ఆవిడ. అంటే చూడండి, ఆవిడ సాక్షాత్తు ఈశ్వరుడి యొక్క కర్ణ చెవి యొక్క ఆభరణము అమ్మవారి యొక్క చేతి నుంచి పడినటువంటి ఆ మణికనకము కిందకి దిగగానే స్త్రీ రూపంగా మారిపోయి విష్ణు భగవానుడికి నమస్కారం పెట్టిందంటే ఆవిడకున్న నాలుగు చేతులతో రెండు చేతులు. అంటే దీని అర్థం ఏమిటంటే మనము మనస్ఫూర్తిగా మనం రెండు చేతులతో ఎప్పుడు మన ఎదుటి వాళ్ళకి నమస్కారం పెట్టామనుకోండి, గొప్ప అదృష్టం వస్తుంది మనకి. చాలా మంది అంటుంటారు అదృష్టం అంటే ఏంది, అదృష్టం అంటే ఏమిటంటే, అంటే ఎక్కడికో కొన్ని వేల కోట్ల సంవత్సరాల తర్వాత పొందే ఉన్నతి ఈశ్వరి దగ్గర అనతి కాలంలో తొందరగా పొందుతాం. అంటే మనం చూడండి, నేను సాక్షాత్ మనకి మైసూర్లో ఉన్నటువంటి సచ్చిదానంద గణపతి వారి నోట విన్నాను ఒక మాట. ఏమి విన్నానంటే, మనం ఆయన చాలా దగ్గరలో కార్యసిద్ధి హనుమ మందిరాలను ఏర్పాటు చేశాడు. ఒక కార్యసిద్ధి మంత్రం కూడా ఉందని చెప్పాడు. అంటే అప్పుడు నాకు బెంగళూరు వెళ్ళేందుకు తెలియదు. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ అంటే దా ఆ శ్లోకం ఎక్కడ వచ్చిందంటే సాక్షాత్ సీతాదేవి హనుమను చూసినప్పుడు వచ్చిందంట అది.
ఆ శ్లోకం ఒక చిన్న శ్లోకం ఉంది, మీకు అది నేను ఒకరోజు చెప్పి నేర్పిస్తాను. అంటే హనుమని చూసినప్పుడు సాక్షాత్తు సీతాదేవి, హనుమా నేను ఇక్కడ ఉన్నాను, మా స్వామి అక్కడ ఉన్నాడు, మమ్మల్ని ఇద్దరిని ఎలా కలుపుతావు? ఎందుకంటే ఆవిడ ఆ క్షణంలో చచ్చిపోదాం అనుకుంది, తన జుట్టుతో పోసుకొని చచ్చిపోదాం అనుకున్నది. ఇంతమంది రాక్షసుల మధ్య ఉన్నాను, నేను జీవించడమే వ్యర్థం అనుకున్నటువంటి ఆ ఆ పరిస్థితుల్లో ఈ యొక్క హనుమ వెళ్ళినప్పుడు, ఆ హనుమని చూసినప్పుడు ఆవిడికి నేను జీవించాలన్న కోరిక కలిగింది కలిగింది కానీ ఇది ఎలా జరుగుతుంది? ఎందుకంటే పది నెలల నుంచి అక్కడ అవస్థ పడుతుంది ఆవిడ. ఆ అవస్థలో ఉన్నటువంటి ఆవిడ హనుమతి చెప్తుంది, హనుమ నీవు ఎలా చేస్తావో నాకు తెలియదు, నీవు నిజంగా ఈశ్వర స్వరూపం అయితే నేను ఈ పెద్ద కష్టంలో ఉన్నాను, ఈ కష్టాన్ని నీవే గట్టెక్కించాలి. దాని భావం అర్థం అన్నమాట. అంటే మమ్మల్ని ఇద్దరిని కలపాలని. అంటే ఈ యొక్క సచ్చిదానంద ఆయన మనకి బెంగళూరులో గిరినగర్ లో ఒక మందిరం ఉంది, కార్యసిద్ధి హనుమ మందిరం అని. ఆ హనుమ మందిరంలో ఒక కొబ్బరి బోండం కట్టాలి మనం. అలా కడితే పదహారు రోజుల్లో మళ్ళీ నాలుగు సార్లు వెళ్ళి నలభై ఒక్క సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ మంత్రాన్ని అక్కడ నలభై ఒక్క సార్లు చదవాలి. అలా చదివితే మనం అనుకున్న కార్యము విజయవంతం అవుతుంది. నేను అలా చాలాసార్లు నేను చేశాను, నా యొక్క స్టూడెంట్ చాలా మంది వాళ్ళ చేత చేయించాను, ఆ సాఫ్ట్వేర్ జాబులు వాళ్ళు కూడా చేశారు. అంటే మీరు ఆ చిన్న గుడే ఉంటుంది, మన అన్నపూర్ణమ్మ గుడే ఎలా ఉందో అలా చిన్న గుడే ఉంటుంది ఆ బెంగళూరులో గిరినగర్ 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 మీకు కావాలంటే లింక్ పంపిస్తాను. అంటే అక్కడికి మీరు వెళ్ళారనుకోండి, అక్కడ కొబ్బరి బొండలు కొన్ని వేలలో కట్టుంటారు. అక్కడ ఉన్నటువంటి హనుమ కూడా చాలా చక్కగా ప్రశాంతంగా రెండు చేతులు ఇలా నమస్కారం పెట్టి ఉంటాడు. చూడ్డానికి చాలా అందంగా ఉంటాడు హనుమ. అంటే దీని అర్థం ఏమిటంటే, హనుమ దాని ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు మనం పరోపకారము కోసం సిద్ధముగా ఉన్నామని అర్థం అక్కడ. అంటే హనుమ మంత్రం అంటే ఈ యొక్క ఈవిడ కూడా అలాగే ఉంటుంది. మీరు కావాలంటే ఈ హరిశ్చంద్ర మండపం నుంచి పైకి వెళితే అక్కడ రామేశ్వర మందిరం అని ఉంటుంది. ఆ రామేశ్వరం మందిరం తెల్లటి మూర్తి, ఆవిడ కూడా రెండు చేతులతో చక్కగా నవ్వుతూ నమస్కారం పెట్టుంటుంది. అంటే మనం నేను చాలా మంది మా పిల్లలు కూడా చెప్తుంటాను ఏమంటే, మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళు చూసినా చూస్తున్నారు, వాళ్ళు కనబడుతున్నారు అనగానే మన రెండు పెదవుల మీద నవ్వు కనబడాలి. మనం ఎప్పుడు ఒక చిరునవ్వుతో ఎదుటి వారికి కనిపించాం అనుకోండి, పోనీ వాళ్ళు ఏదో బాధలో ఉన్నా మనల్ని చూశారు కాబట్టి మనల్ని పలకరించడం కోసం ఆ బాధని కొన్ని నిమిషాలు పక్క మర్చిపోతారు. అంటే మీరు ఈ విధంగా వాళ్ళకి సాయం చేసినట్టే కదా. అంతేగాని వాళ్ళు ఏదో బాధలో ఉన్నప్పుడు మనం ఇంకా చిట్టి దేస్తే పుట్టి రాలేటట్టు ఉన్నాం అనుకోండి, ఇంకొంచెం ఎక్కువ అవుతుంది వాళ్ళ బాధ. ఓకే, ఇది అనమాట. అంటే ఇక్కడ ఆవిడ రెండు చేతులతో జోడించి విష్ణు భగవానికి